హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో మనం సంవత్సరాల తరబడి పక్కన పెట్టిన లెహంగాలకు ఎలా వాష్ చేసుకోవాలి, ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తానండి. ఈ లెహంగా తీసుకుని దాదాపు ఎయిట్ ఇయర్స్ అయిపోతుందండి. ఇది వాడక కూడా సిక్స్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు కాలేజీలో ఎథ్నిక్ డే ఉందని చెప్పి దీన్ని రీయూస్ చేయాలనుకుంటుంది మా పాప. ఇందాక నేను చూపించిన బ్లౌజు ఈ లెహంగాలోకి వచ్చిందండి. అప్పుడు స్టిచ్ చేయించాను, ఇప్పుడు సరిపోవట్లేదు. ఓనీ కూడా బాగా పెద్దగా వచ్చిందండి, చున్నీ కూడా. కాకపోతే నెట్లో వచ్చింది. నెట్ కూడా సాఫ్ట్ నెట్, క్వాలిటీ బాగుందండి. అప్పుడు నేను ఇది హైదరాబాద్ నుంచి ఆన్లైన్లో తెప్పించాను. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. ఇప్పుడు నేను ఈ లెహంగాని తీసి వాష్ చేశానండి. వాష్ చేసిన తర్వాత కూడా లెహంగా చాలా కొత్తగా కనపడుతుంది, చాలా బాగుందండి. ఎక్కడ డ్యామేజ్ కానీ ఏమీ కానీ లేదు, చాలా బాగుంది. ఈ లెహంగాని నేను ఎలా వాష్ చేసుకుని రెడీ చేసుకున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. లెహంగాలోకి వచ్చిన బ్లౌజు చిన్నప్పుడు కుట్టించింది కదండి, అది టైట్ అయిపోతుంది. అందుకే ఈ బ్లౌజ్తో లెహంగాని పేరప్ చేయాలనుకుంటుంది. ఈ బ్లౌజ్ పీస్ని నేను అనంతపూర్లో మ్యాచింగ్ సెంటర్లో తీసుకొని అనంతపూర్లోనే స్టిచ్ చేయించానండి. చాలా క్వాలిటీగా చాలా బాగుంది. ప్రిన్స్ కట్తో చేయించానండి. బ్లౌజ్ కూడా ఈ లెహంగాలోకి సూపర్గా సెట్ అయింది. అందుకే వీటితో పేరప్ చేస్తుంది. నేను ఈ బ్లౌజు స్టిచ్ చేయించి కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. స్టిచ్ చేయించిన తర్వాత నేను ఇది ఫస్ట్ టైం యూస్ చేస్తుంది. నేను ఇది ఒక శారీ కోసమని స్టిచ్ చేయించాను. ఈ లెహంగాలో కూడా మ్యాచ్ అవుతుందని చెప్పి దీంతో పేరప్ చేస్తుంది. ఇప్పుడు ఇంకొక లెహంగా అండి. ఈ లెహంగా తీసుకొని కూడా సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోతుంది. తీసుకున్న వెంటనే వెంట వెంటనే రెండు సార్లు యూస్ చేసింది, తర్వాత యూస్ చేయలేదండి. ఈ లెహంగాలోకి ఈ బ్లౌజ్ వచ్చింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఇంకా సరిపోతుంది, అందుకే ఈ లెహంగాలోకి ఈ బ్లౌజే యూస్ చేస్తుందండి. దీన్ని కూడా సిక్స్ ఇయర్స్ నుంచి అలాగే కబోర్డ్లోనే ఉండిపోయింది. ఇప్పుడు తీసి దీన్ని కూడా నీట్గా వాష్ చేశాను. దీంట్లోకి మ్యాచింగ్గా ఈ బ్లౌజ్ వచ్చిందండి. ఈ బ్లౌజ్ ఇప్పటికి వరకు సరిపోతుంది. కాకపోతే ఉన్న స్టిచెస్ అన్నీ ఓపెన్ చేసేసాను. దీనికి ఇంకా కొంచెం ఆల్ట్రేషన్ చేయాల్సి ఉంటుందండి. ఆల్ట్రేషన్ చేయించి పంపిస్తాను. ఇందులోకి నెట్టెడ్ స్మాల్ చున్నీ వచ్చిందండి. పెద్దగా లేదు, బ్లౌజ్ ఫుల్ వచ్చింది కదండి, అందుకే ఇలా స్మాల్గా నెట్తో చున్నీ వచ్చిందండి. ఇది కూడా అంతే అండి. వాష్ చేసిన తర్వాత అచ్చం కొత్త వాటిలాగా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మా పాపకి ఈ కలర్ కూడా చాలా బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు మనం వీటిని ఎలా వాష్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇందాక నేను చూపించిన లెహంగాలు ఇది ఫస్ట్ది, ఇది సెకండ్దండి. ఇప్పుడు మనం ఒక మగ్గులోకి మన దగ్గర ఉన్న షాంపూను కొద్దిగా ఇలా వేసుకుని ఈ మగ్గులోకి వాటర్ వేసుకుని షాంపూని వాటర్లో నీట్గా కలిసే విధంగా కలుపుకొని ఒక పెద్ద డబ్బులో చల్లటి వాటర్ తీసుకొని ఆ వాటర్లోకి ఈ షాంపూను వేసుకుని ముందుగా మనం ఏవైతే కలర్ పోకుండా ఉంటాయో వాటిని వేసుకొని ఇలా చేత్తో నీట్గా స్మూత్గా అనుకోవాలండి. ఒక రెండు నిమిషాలు నానిన తర్వాత వీటిని తీసి మంచినీళ్ళ బకెట్లో వేసుకోవాలి. వీటిని ఎక్కువసేపు కూడా నాననివ్వకూడదండి. నేను ఫస్ట్ బ్లౌజును చున్నీను తీసుకున్నాను, ఎందుకంటే ఇవి లైట్ కలర్స్ కదండి, వేరే కలర్లు వదిలితే వీటికి పట్టుకుంటాయని చెప్పేసి నేను వీటిని ఫస్ట్ తీసేసుకున్నాను. ఇవి తీసుకున్న తర్వాత మంచి వాటర్లో వేసుకొని ఒక రెండు నుంచి మూడు సార్లు నీట్గా జాడించుకోవాలండి. వాటర్లో మనం షాంపూ యూస్ చేసాం కదండి, ఎక్కువగా నురుగు ఉంటుంది. అందుకే మనం మూడు నుంచి నాలుగు సార్లు మంచిగా జాడించుకుంటే బట్టలు కంటిన షాంపూ అంతా పోయి బట్టలు కొత్త వాటిలా కనిపిస్తాయి. మనం తర్వాత ఈ లెహంగా వేసుకున్నానండి. ఈ లెహంగా కూడా కింద బ్లూ కలరు, పింక్ కలరు థ్రెడ్తో వర్క్ వచ్చింది కదండి, ఏమైనా రంగు ఇడుగుతుందేమో అని చెప్పి వీటిని సపరేట్ వేశాను. లెహంగాని కూడా మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా నానిన తర్వాత రెండు మూడు సార్లు నీట్గా చేత్తో కుదిపేసి జాడించుకుంటే లెహంగాలు కూడా క్లీన్ అయిపోతాయండి. చూడండి లెహంగా నుంచి ఎంత డస్ట్ వచ్చిందో, మనము నీళ్ళలో అది తీయంగానే ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. నెక్స్ట్ ఇది వేశాను, కాకపోతే ఏవి రంగు పోలేదండి, అన్నీ బాగున్నాయి. మొత్తం వాటర్ అన్నీ కారిపోయిన తర్వాత ఇలా రివర్స్ చేసుకొని బాగా నీడలో ఆరబెట్టుకుంటే ఆరిపోతాయి. మనం కొత్త వాటినే కాదండి, మనం డైలీ యూస్ చేసే క్లాత్ని కూడా ఇలా రివర్స్ చేసుకొని ఆరేసుకుంటే పాతవైనా సరే రంగు వెలిసిపోకుండా కొత్త వాటిలాగా ఉంటాయండి. చూడండి వాష్ చేసిన తర్వాత బాగా నీట్గా కొత్తగా కనిపిస్తున్నాయి. నా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.